హాయ్, హలో, నమస్తే. ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈరోజు అంటే బిర్యానీ తింటాను, చూస్తున్నారు కదా. ఒకటే ప్లేట్ చెప్పాం కానీ ఇద్దరికి సరిపోయింది రైస్ మాత్రం. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఇక్కడనే మన దగ్గరలో, అంటే మంచిర్యాల నుంచి బెల్లంపల్లికి రాగా హైవే పైన ఈ టోల్ గేట్ దాటిన తర్వాత ఉంటుంది. మంచిర్యాల నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, బెల్లంపల్లి నుంచి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది, బెల్లంపల్లి దగ్గరలో ఉంటుంది. ఒకసారి వెళ్ళి ఇక్కడ ట్రై చేయండి, చాలా బాగుంది. చూడ్డానికి కూడా లోపల చాలా బాగుంది. లైటింగ్స్, ఫ్లవర్స్, ఆకులు, అంటే మనం చూడడానికి టీవీ కూడా ఉంది.
అటు కూర్చుందాం పా, అటు కూర్చుందాం.
చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చాలా తక్కువ రేటే. అంటే అన్నీ ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ఒక్కటి తినేసరికి మా కడుపులు అనేవి టైట్ అయిపోయినాయి. అంటే ఒక బిర్యానీ చెప్పినాం, చాలా తక్కువ రేటే. ఇక్కడ అన్నీ ఉన్నాయి, సూప్స్ అన్నీ ప్రతి ఒక్కటి ఉంది. ఒకసారి ఇక్కడికి వెళ్తే ట్రై చేయండి. మనం టేబుల్ దగ్గరికి వెళ్ళాక ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ తెచ్చి ఆనియన్స్, నిమ్మకాయలే పెడతారు. ఎందుకు పెడతారు ఏమో, అంటే దిష్టి తీయడానికి గిట్ట పెడతారా, దిష్టి తగలకుండా పెడతారా, లేకపోతే తిన్నది అరగడానికి పెడతారా, కడుపు మండకుండా పెడతారా అనేది ఎప్పటి నుంచి వచ్చిన డౌట్ నాకు. అంటే అవి నేను తినా కాబట్టి, నాకు అలవాటు లేదు కాబట్టి నేను అంతగా వాటిని పట్టించుకోను. ప్లేట్ క్లీన్ చేసుకున్నాం. అంటే ఒకటే ప్లేట్ చెప్పినాం, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
లైటింగ్ తక్కువ ఉన్నది.
ప్లేట్ వచ్చేసి 260 రూపీస్, అంటే 2 మెంబర్స్కి సరిపోయింది. చూస్తున్నారు కదా ఎంత ఇచ్చారో. నాకు మాత్రం లెగ్ పీస్ పడ్డది, మా ఆయనకు చెస్ట్ పీస్ పడ్డది. అంటే తినేసినాం. అంటే సూప్ అంటే గ్రేవీ ఎట్లుందో ట్రై చేసినాం. గ్రేవీ కూడా చాలా బాగుంది. దీంతో పాటు కాస్తంత పెరుగేసుకొని తిన్నా, పెరుగుతో కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఎప్పుడన్నా అట్లా టైం పాస్ అలా బయటకు వెళ్తే ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ రేట్లో అయిపోద్ది. అంటే మీ వాళ్ళని బయటకు తీసుకెళ్ళినట్టు కూడా ఉంటుంది కదా తక్కువ ప్రైస్లో. ఎగ్ మాత్రం ఎప్పుడైనా లాస్టే తినండి, ముందు తిన్నారంటే బిర్యానీ తినాలనిపించదు. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే ఈ వీడియో చూసిన తర్వాత, విన్న తర్వాత మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you for watching. Please subscribe.